ప్రతి women multitasking, work life balance, family, kids, husband and responsibilities అంటూ బిజీ లైఫ్ గడిపేస్తున్నారు. రోజంతా పరుగులు పెడుతూనే ఉన్నారు. ఈ పరుగులు పెట్టే టైంలో వాళ్ళ తిండి, నిద్ర గురించి మర్చిపోతూ ఉంటారు. దీనివల్ల నష్టాలు ఎక్కువగా ఉంటాయి. మెంటల్ హెల్త్తో పాటు ఫిజికల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. మన కోసం మనం ఈ బిజీ షెడ్యూల్లో టైం కేటాయించుకోగలమా అనుకుంటున్నారా? అయితే DoingNothing అనే చిన్న టెక్నిక్ ద్వారా ఈ చిన్న టిప్స్ని ఫాలో అయ్యి మీరు రిలాక్స్గా ఫీల్ అవుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. DoingNothing అంటే ఏమీ చేయకపోవడం కాదు, మీకు నచ్చిన పని చేయడం. ఎవరితో మాట్లాడకుండా, ఏది ఆలోచించకుండా కాసేపు కూర్చోండి. ఏ గమ్యం లేకుండా అలా నడుచుకుంటూ వెళ్ళండి. మీకు నచ్చిన బుక్ నచ్చినంతసేపు చదవండి. మీకు పడుకోవాలనిపించినప్పుడు ఏ ఆలోచన లేకుండా పడుకోవడానికి ట్రై చేయండి. ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు రిలాక్స్గా ఫీల్ అవుతే నాకు కామెంట్ చేయండి. Thank you. Mamata Mallam, emotionalstrengthcoachforwomen. Like, share, subscribe and follow for more updates.